హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మన రెసిపీ స్వీట్ రెసిపీ అండి, డబల్ కా మీఠా. ఇది చాలామంది ఫేవరెట్ అండి. ఇప్పుడు మనం ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక ఫైవ్ స్లైసెస్ బ్రెడ్ తీసుకున్నా అండి, మిల్క్ బ్రెడ్. ఇప్పుడు మనం బ్రెడ్ని కట్ చేసుకోవాలండి. బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా బ్రెడ్కి, అది ఫోర్ సైడ్స్ తీసేయాలి ఫస్ట్. తీసిన తర్వాత బ్రెడ్ని మనం క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఒక బ్రెడ్ని ఫోర్ పీసెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రెడ్ని కొంచెం ఆరబెట్టుకోవాలి. మీరు ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టవచ్చు, లేకపోతే కొంచెం ఎండలో ఒక పది నిమిషాలు పెట్టినా బ్రెడ్ కొంచెం గట్టిపడుతుంది. అప్పుడు మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ పాలు మరిగించుకోవాలండి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా. బాగా మరిగిపోవాలండి పాలు, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద మనం వేరే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. బాదం, కాజు, ఇంకా కిష్మిష్. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ ఫ్రై చేసుకుందామండి. బ్రెడ్ ఫ్రై చేసుకోవడానికి నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్లో అయినా చేసుకోవచ్చు అండి. నేను నెయ్యిలో ఫ్రై చేస్తున్నా. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా మెల్ట్ అయిన తర్వాతే బ్రెడ్ పీసెస్ వేసుకోవాలండి. ఇవి చక్కగా బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి రెండు సైడ్స్. ఇలా బ్రౌన్ అయిన తర్వాత ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సిరప్ తయారు చేసుకుందాం. ఒక హాఫ్ కప్పు షుగరు, ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఇందులో నేను సాఫ్రాన్ వేసుకుంటున్నా అండి. మామూలుగా దీనికి కొద్దిగా ఆరెంజ్ కలర్ ఉంటుందండి, కానీ నేను కలర్ వేయట్లా. మనకి కలర్ ఇష్టం లేకపోతే ఈ సాఫ్రాన్ వేసుకోవచ్చు, లేకపోతే కలర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్నాక షుగర్ సిరప్ని కొద్దిగా మరగనివ్వాలి. ఇది సిరప్ మనకి పాకం రావక్కర్లేదండి, జస్ట్ ఇలా అంటుకుంటే చాలు, కొద్దిగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. షుగర్ సిరప్లో మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. ఈ సిరప్ని ఇవంతా సక్ చేసుకోవాలండి. ఇప్పుడు పాలు మరిగిపోయినాయి కదండి బాగా, ఈ పాలు పైన పోసుకోవాలి.
పీసెస్ అంతా మునిగేటట్టు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. కొంతసేపు ఉడకనివ్వండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి పీసెస్ గట్టిగా ఉంటాయి కదా, అవంతా సక్ చేసుకుంటాయండి ఇవి. మొత్తం డ్రై అయ్యే వరకు ఉంచకూడదు, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసుకున్న బాదాం ఇంకా పిస్తా కూడా వేసుకోవాలి. డబల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.